దేవునికి స్తోత్రం. కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము ఐదవ వచనము. తన యందు భయభక్తులు గల వారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు, ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసుకొనును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ మనల్ని ధైర్యపరుస్తూ బలపరుస్తూ చెప్తున్న ఒక చక్కటి వాగ్దానం ఏంటంటే, ఆయన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారందరికీ కూడా దేవుడు ఏదైతే వాగ్దానం చేసినాడో ఆ వాగ్దానాలను కూడా జ్ఞాపకం చేసుకొని తగిన సమయమునకు ఏది ఇచ్చి మనల్ని తృప్తిపరచాలో ఆ యొక్క సమయమునకు అది ఇస్తానని తను వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్య మార్గంలో వారు వెళ్తున్నట్టు క్రమంలో వారి పరలోకం మన్నా తిని నోటికి రుచి తగలక మాంసం కావాలని వారు కోరుకున్నప్పుడు దేవుడు వారి యొక్క కోరిక ఏ రీతిగా తీర్చాడంటే, వారు తినేసి తిని తనిసేంత ఇవ్వడం జరిగింది. వారి ముక్కుల్లోంచి చెవులో చెవులోంచి వెళ్ళి మాంసం బయటకు వచ్చే విధంగా ప్రభు వారిని పోషించినట్టుగా మనం దీని యొక్క లేఖన భాగాలు చూస్తూ ఉన్నాము. అంతేకాక సారెపతు విధవరాలు కూడా విస్తారంగా పొందుకుంది కరువు కాలంలో. ఎప్పుడైతే తాను ఒంటరిగా ఉండి చిన్న అప్పం చేసుకొని తినాలని చెప్పేసి అనుకుందో, దేవుడు తన జ్ఞాపకం చేసుకొని, తను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొని ఆ ఇంట్లోనికి దీని యొక్క సేవకుని పంపించి ఆ కుటుంబంలో కరువు రాకుండా, మరణము సంభవించకుండా, అటు కరువులో నుంచి ఇటు వారికి కుమారుడు మరణంలోంచి తప్పించే విధంగా చేయడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే రీతిగా మరొక కుటుంబ యజమానురాలు తన భర్త అప్పులు చేసి చనిపోవడము ద్వారా అప్పుల వారు వచ్చి వారి కుమారులు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో ఎలీషా ప్రవక్త ఆ ప్రాంతంలోకి చేరి ఆ బుడ్డిలో ఉన్న నూనె ఆ పాత్రలో పోయమన్నప్పుడు ఆ పాత్రలో ఆ నూనె నిండుతా ఉంది, కానీ బుడ్డిలో నూనె అయిపోలేదు. సో ఆ యొక్క సమయమందు దేవుడు ఆ నూనె ద్వారా ఆ వారికి దేవుడు ధనమునిచ్చి అప్పులు అనేటువంటి ఒక ఆకలిలో నుంచి వారిని తీర్చివేయడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, దేవుడు తన ప్రజలకు ఏదైతే ఇవాళ ఆశపడతారో, తను ప్రేమించే వారికి అందరికీ కూడా ఏ సమయంలో ఏది కావాలో అది నిశ్చయంగా నెరవేర్చబడుతుంది. దేవుడు నీకు జీవితంలో ఏ వాగ్దానం చేసి ఉన్నాడో నిశ్చయంగా ఆ వాగ్దానము మనం మర్చిపోవచ్చు, కానీ ఆయన మరువని దేవుడుగా ఉన్నాడు. అయితే మన పని ఏంటంటే ఆయనకు జ్ఞాపకం చేయడం. ఒకవేళ నీకు దేవుడు ఏ వాగ్దానం చేసి ఉన్నాడో, నువ్వు ఇక ఏ న్యూ ఇయర్కి నువ్వే వాగ్దానం తీసుకుని ఉన్నావో అది నీకు జీవితంలో నెరవేర్చబడకపోతే ఆ ప్రతి వాగ్దానము కూడా నువ్వు వెతికి దొరకపట్టి చేతపట్టి, అయ్యా నాకు ఈ వాగ్దానం ఇంకనూ నెరవేర్చబడలేదు ప్రభా, పలాని ప్రార్థనలో నాతో ఈ యొక్క వాగ్దానం చేత మాట్లాడవుగా ప్రభా, పలాని ఆ పాస్టర్ గారితో ఈ విధంగా నాతో మాట్లాడవుగా ప్రభా ఈ యొక్క వాగ్దానము అని. సో ఆ యొక్క వాగ్దానములన్నీ కూడా మనము జ్ఞాపకం చేసుకుని వాటిని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నిశ్చయంగా దేవుడు నీ యందు శ్రద్ధ నిలిపి నీకు చేసిన ఒక వా ప్రతి ఒక్క వాగ్దానం కూడా ఆయన నెరవేర్చుటకు సజీవునిగా ఉన్న దేవుడుగా ఉన్నాడు, గొప్పవాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియదయచిన యొక్క మాటలన్నీ కూడా మన చేత పట్టుకొని చక్కగా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మేలు పొందిన విధంగా మనం కూడా మేలు పొంది అనేక సాక్షులుగా ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, నీకే వందనం తెలియజేసిన అయ్యా. ఇక రాత్రికాల సమయంలో తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభువా మీ కృపను మమ్మల్ని తండ్రి జ్ఞాపకం చేసుకుని మాకు అవకాశం ఇచ్చినందుకే వందనం తెలియజేస్తున్నాము తండ్రి. నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి ఎంత చక్కటి వాగ్దానం చేస్తా ప్రభు, నీకు వందములు. యొక్క వాగ్దాన ప్రభు నిశ్చయంగా తండ్రి మాకు జీవితం నెరవేర్చటకు సహాయం తెచ్చిన ఆహారంగా తండ్రి, పానీయంగా నా ప్రభు, తన ఉద్యోగ పరంగా, తన వ్యాపార పరంగా నా తండ్రి, ఇదిగో తండ్రి కోర్టు కేసుల పరంగా ప్రభు, స్కూల్ విద్యాపరంగా ప్రభు నీకు స్తోత్రం తెలియజేస్తున్నాము. తన కుటుంబంలో సమాధానపూర్వకంగా నా తండ్రి, రక్షణ పూర్వకంగా నా తండ్రి, అభివృద్ధి పరంగా నా తండ్రి, తండ్రి ప్రతి ఒక్క కనిష్ట తొలగిపోయే విధంగా నా ప్రభు నీకు వందనం తెలియజేస్తున్నాను. తండ్రి తండ్రి వివాహం కాని వారి విషయంలో నా ప్రభు నీకు వందనాలు తండ్రి. వివాహమై నా తన గర్భంలో ఎదురు చూసిన వారి కొరకు నా ప్రభు నీకు వందనములయ్యా. దీర్ఘకాలిక రోగం చేత బాధపడుతున్న వారి కొరకు, నీ కొరకు కొరకు ఎదురు చూసిన వారికి అందరికీ కూడా నా తండ్రి నువ్వేదైతే వాగ్దానం చేసిన ప్రభు వారికి వాగ్దానం చొప్పున నా ప్రభా మరి ప్రతి అక్కర అవసరాలను కూడా తీర్చివేసి ప్రభు తన్ని నీ సాక్షులు నిలబట్టుకు తన కృప చేత మీరు ఎత్తిపట్టి మహిమ మీరే పొందగలని ఆరోపిస్తూ ప్రభు యొక్క ప్రార్థన ఎందరో ఏకీవిస్తున్న ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా అతన్ని నిండారుగా మీరు దీవించండి, ఆశీర్వదించి వరకు సమస్యలు, శోధన, వేదన, బాధలు, ఇబ్బందులు తొలగించి వేసి ప్రభు ఆరోగ్యం నుంచి విడిపించి ప్రభా స్వస్థపరిచి ప్రభు నీ సాక్షి బలంగా ముందుకు సాగుట కృప చేత మీరు ఎత్తిపట్టి మహిమ మీరు మాత్రమే పొందగలని ఆరోపిస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక.